వీరి వీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు ఖానాపూర్ ఎస్టీ శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు రెండు వేల తొమ్మిదిలో ఆదిలాబాద్ ఎంపీగా గెలిచారు. వీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నార్నూర్ జెడ్పీటీసీగా జెడ్పీటీసీ సభ్యుడిగా మరియు రెండు వేల ఆరులో జెడ్పీ చైర్మన్గా గెలుపొందారు. వీరు రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిది తేదీన మరణించారు. వీరి వయస్సు యాభై ఏడు సంవత్సరాలు. డాక్టర్ నేమూరి గుమ్మల సుధాకర్ రావు గారు, శ్రీ మొహమ్మద్ విరాసత్ రసూల్ ఖాన్ గారు, శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారు మరియు శ్రీ రమేష్ రాథోడ్ గారి ఆత్మలకు శాంతి చేకూరేందుకు గాను రెండు నిమిషాలు పాటు మౌనం పాటిద్దాం. టీ టీ విరామం కొరకు సభను వాయిదా వేస్తూ వేయడమైనది.